గౌరవ జిల్లా కలెక్టర్ గారు ముఖ్య మా సైటేషన్ కొద్ది ఆలస్యం కూడా అవుతూ మీ కరతల ధ్వనులను వారికి వినిపించేటట్టుగా బాగా
సుస్వాగతం.
గారు
ప్రీమియం చిక్స్
ఈ కోడిగుడ్లు చికెన్ ఉడికి
వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు ఖచ్చితంగా అటెండ్ అవుతామని అనుకున్నాము. ఎందుకంటే ఈ బర్డ్ ఫ్లూ సంబంధించి ప్ర- ప్రజల దగ్గర చాలా అపోహలు ఉన్నాయి. నిజంగా చికెన్ ఐటమ్స్ వాడుకోవచ్చా, చికెన్ తినచ్చా అని సంబంధించి చాలా వరకు ప్రజల్లో నా డౌట్లు ఉన్నాయి. సో దయచేసి పర్సనల్గా నేను కానీ జేసీ గారు కానీ ఇక్కడికి వచ్చినది ఎందుకంటే మీ అందరికీ ఆ యొక్క భరోసా కల్పించడానికి, ఖచ్చితంగా జిల్లా యంత్రాంగం తరపు నుంచి, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ లేదంటే అసోసియేషన్ వాళ్ళతో కలుసుకొని మనము ఈ యొక్క ఫుడ్ తీసుకున్నట్టు ఫోటో పేపర్లో కానీ ప్రెస్లో కానీ వచ్చినట్లయితే ఖచ్చితంగా అది చూసేనా నమ్మకం వస్తుంది అన్న ఆ ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ రోజు ఈ యొక్క ప్రోగ్రామ్ అటెండ్ చేయాలని కోరుకున్నాము. దాని కాబట్టి ఈ రోజు రావడం జరిగింది. ఆ, ఏం పెద్దగా లేదు, చాలా మంది జనాలు వచ్చి ఉన్నారు. సుమారుగా ఆ, ఒక మూడు వేల మంది పైన వచ్చినట్టు అనిపిస్తుంది. సో చాలా బ్రహ్మాండంగానే ఈ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. వచ్చేసిన మీరు అందరికీ కూడా నా నమస్కారము. అదేవిధంగా మీరు వెనక్కి వెళ్ళి మీ ఫ్యామిలీలో కూడా దీనికి సంబంధించిన ఇవన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది ఏమి లేదు. మనకు మంచి ప్రోటీన్ వచ్చిన ఒక ఐటమే చికెన్, అదేవిధంగా గుడ్లు కానీ, నేను కూడా ఇది వచ్చినా కానీ రాకపోయినా కానీ బర్డ్ ఫ్లూ అంటే మన జిల్లాలో అయితే ఎటువంటి బర్డ్ ఫ్లూ ఇన్సిడెంట్స్ అయితే లేదు. కానీ కొంతవరకు మనకు ఎగ్స్ కానీ చికెన్ కానీ బయట నుంచి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మన జిల్లాలో ఉన్న ప్రొడక్షన్ ఆయన చెప్పినట్టు సుమారుగా ముప్పై నలభై శాతం మాత్రమే మన జిల్లాలోనే ఉత్పత్తి జరుగుతుంది. మిగిలిన అన్ని కూడా మిగిలిన జిల్లాల నుంచి తీసుకురావాల్సిన అవసరం ఉంది. సో ఇది ఒక మంచి అవకాశం కూడా మనకు కూడా, ఎందుకంటే జిల్లాలో ఉన్న ఉత్పత్తి పెరిగినట్లయితే మనకు కొన్ని లైవ్లీహుడ్ కూడా పెంచుకోవడానికి అవుతుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ తరపు నుంచి ఒకవేళ మీరు లైఫ్ స్టాక్ ఫార్మ్స్ ఏమైనా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా లోనింగ్ కూడా మన బ్యాంక్స్ ద్వారా, అదేవిధంగా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ ద్వారా పిఎంఈజీపీ స్కీమ్ ఉంది, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఒక ప్రోగ్రామ్ ఉంది, Prime Minister's Employment Guarantee Programme అని చెప్పి, ఆ ప్రోగ్రామ్ కింద కూడా కొంత సబ్సిడీతో లోన్ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాము. సో దయచేసి అందరూ కూడా ఇక్కడ వచ్చి మీరు ఈ యొక్క ఫుడ్ ఐటమ్ టేస్ట్ చేసిన దీంతో పాటు దీనిలో కొంతమంది అయినా ఎంటర్ప్రినర్స్ గా చేంజ్ అయ్యి ఈ యొక్క యాక్టివిటీ లైవ్లీహుడ్ కింద తీసుకుంటారని అనుకున్నాము. అదేవిధంగా నేను కూడా అంటే రోజు కొంతవరకు కొంత టైం ఒక అరగంట గంట జిమ్కి వెళ్తాము. ఆ జిమ్కి వెళ్ళిన తర్వాత కొద్దిగా జిల్లాలో ఈ రోజు యాక్టివిటీ ప్లాన్ చేయడం జరిగినాయి. ఈ యాక్టివిటీలో ఆల్మోస్ట్ సుమారు ఒక మూడు వేల మంది దాకా వచ్చి అటెండ్ చేసి ఉన్నారు. లైవ్ గా ఇక్కడ చికెన్ ఎక్కడ కూడా బర్డ్ ఫ్లూ అని రిపోర్ట్ చేయడం జరగలేదు. అది కాబట్టి ఎటువంటి భయం లేకుండా ఖచ్చితంగా పౌల్ట్రీ సంబంధించిన ఐటమ్స్ అన్ని కూడా ఆ తినుకోవచ్చు. అది ఎటువంటి కన్సంప్షన్ తగ్గించడానికి వీల్లేదు. మంచి ప్రోటీన్ కాబట్టి దయచేసి అందరూ ఆ మంచిగానే ఇంతకు ముందు ఉన్నట్టు ఎటువంటి భయం లేకుండా వాడుకోవాలి. ఆ.